కనువై మరి ఇంకా ఇరవై తత్వాలకు కనువై తీయాలి కదా. దాంట్లోనే ఇవి ఇవి తెలిస్తేనే మరి వాళ్ళు తిరిగి ఏమన్నా ఏమన్నాడంటే సాంఖ్యంబు తెలిసిన సాంఖ్యంబు తెలిసిన సామి అతడు, దేహతత్వంబు తెలిసిన దేవుడితడు, రెండు తెల్వని వాడు రొండముండగొడుకు విశ్వతా విరామ వినరవేమా. ఇగము ఇది ఇగం, అది పరం. మన మనకు అందందని ఏమంటామంటే పరం అంటాం. ఇది ఇగం. ఇగములో నువ్వు పనోడవైతే పరములో అనుకోకుండా సీట్ ఉంటుంది నీకు, పోతేనే సీట్ ఇస్తాడు. ఈడ ఈడ దొరకలేదు అనుకో, ఆడ ఆడ బిరకేస్తాడు. తప్పు తొక్కు రుబ్బే గిరకాలు ఇప్పుడు తెచ్చారు కదా ఆడవాళ్ళు, ఇట్లా అన్న పెట్టి గిరుకున్న తిప్పారు, అట్లా తిప్పుతారు ఆడ. ఈడ ఈడ పనోడు కాకపోతే ఘటాకాశం, దశమాకాశాలు ఉండయి. దశమాకాశాలు అంటే పది ఆకాశాలు ఉండయి. పది ఆకాశాలు రెండు మూడు గుర్తుపట్టిన వాళ్ళు ఉండరు ఎవరన్నా? దూడదే కాదు బర్రె మరుగదన్న. రాగమలో బర్రె ఉంటే ఈయన ఆల్దెంగ పోయేదిరా, దూడని ఎత్తుకపోతే పాలిచ్చేది.
ఇది వంద ఎవరండి అడుగుతారు.
దానికి ప్రేమ ఉండకపోయేది దూడ మీద. ఈయనేదైతే ఈయనేది కానీ గడ్డి మస్తు తినేది, ఎవడైనా ఎత్తుకపోతేనే పాలిచ్చేది ఆ దూడ.
దున్ను గుండెకాయలు దానికి ఎత్తుకోవాలి.
అది ఎత్తుకోపోయి ఏట్లు పడ్డానికి ఏట్లు పడ్డాకనే.
ఆడ తీరం అన్నమాట. బ్రహ్మ విద్యలో ఏం చేయాలంటే ఆకాశానికి ఒక శబ్ద గుణం ఉంటుంది, వాయుతత్వానికి శబ్ద స్పర్శ అనే రెండు గుణాలు ఉంటాయి, అగ్నితత్వానికి శబ్ద స్పర్శ రూపం అనే మూడు గుణాలు ఉంటాయి. జలతత్వమునకు శబ్దము స్పర్శ రూపము రసం అనే నాలుగు గుణాలు ఉంటాయి. అయితే ఇవి పది గుదస్థానములు ఏమంటే శబ్ద స్పర్శ రూప రస గంధం అనే ఐదు గుణాలు ఉంటాయి. అయితే ఇవి పదిహేడు తత్వాలు, పదిహేను తత్వాల దగ్గర మనసు బుద్ధి కలిపితే పదిహేడు తత్వాలు సూక్ష్మ శరీరం అంటారు దీన్ని. ఇవి కనిపడని వస్తువులు, దాంట్లో చేష్టలు కనిపడవు. విషయ జ్ఞానం ఇది సూక్ష్మ శరీరం అన్నాడు, సూక్ష్మంగా పనిచేస్తుంది. మరి స్థూల శరీరం ఏం చేస్తుంది అంటే మరి జ్ఞానేంద్రియాలు ఐదు, కర్మేంద్రియాలు ఐదు, విషయేంద్రియాలు ఐదు, కోశాదులు ఐదు, ఏడు ధాతువులు, కోశాదులు ఐదు, ఐదు భూతములు, నాలుగు అంతఃకరణములు, ఐదు రాగాదులు, పది నాడులు.
పద్నాలుగు వాయువులు, ఏడు ధాతువులు, ఆరు చక్రములు, మూడు మలములు, నాలుగు అవస్థలు, మూడు వ్యాధులు, మూడు తనువులు, మూడు గుణాలు. ఇవి మనం తొంభై ఆరు తత్వాలు వీడికి. ఈ తొంభై ఆరు తత్వాలను మనం కంఠోపాఠం చేసుకొని మరి దినదినానికి శరీరం క్షీణించిపోతుంది, ఓర్పు చిక్కదు. తెలియక ముందే పెద్ద మనుషులు కాకూడదు, తెలిసినాక పెద్ద మనిషి కావాలి. అప్పుడు కూడా నాకు వద్దా అంటాడు తెలిసినోడైతే, ఇంకా తెలిసినోడైతే. అందుకొరకే సూక్ష్మ శరీరం పదిహేడు, స్థూల శరీరం ఇరవై నాలుగు, సాంఖ్యం స్థూల పంచీకరణ, సూక్ష్మ పంచీకరణ, కారణ పంచీకరణ, మహాకారణ పంచీకరణ. మరి బ్రహ్మాండ పంచీకరణ. బ్రహ్మాండ పంచీకరణ అంటే ఈ బ్రహ్మాండముల ఏ వస్తువులు ఉండవో ఈ పిండగతి శరీరం వల్ల అన్ని వస్తువులు ఉన్నాయన్నమాట. బ్రహ్మాండముల సూర్యుడు ఉన్నాడు, నీ హృదయముల సూర్యుడు ఎక్కడున్నాడు అని పోల్చి.